తిమ్మమ్మ అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. ఈ కలియుగంలో సాటి స్త్రీకి పతివ్రత ధర్మాన్ని చాటేదానికి ఈ పాత్ర చేశారు. తిమ్మమ్మ అనేటువంటి పేరుతో 1315వ సంవత్సరంలో మన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదా, పక్కనే విలేజ్ బుక్కపట్నం అనేటువంటి గ్రామంలో చెన్నక వెంకటప్ప మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు శశిబలిగల వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు. ఆనాడు అమ్మవారిని ఒక వరప్రసాదినిగా భావించిన ఊరి ప్రజలు కుల మత భేదాలకు అతీతంగా గారాబంగా పెంచి పోషించడం జరిగింది. మరి అక్కడి నుంచి ఇటు ప్రక్కన గూటిబయలు, ఇక్కడ అమ్మవారికి మేనత్త కుమారుడైన బాలవీరునికి కొడుకు, అమ్మవారికి ఒక కొడుకు కుమారుడు. కొంతకాలానికి అమ్మవారి భర్తకు కుష్టు వ్యాధి. తన భర్తను ఆనాడు పతియే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాలు సేవ చేశారు. నయం కాక భర్త చనిపోతే సతీ సావిత్రిలాగా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలనుకుంది. ఇలా చేయాలంటే ఇప్పుడు విజయనగర సామ్రాజ్యాల ప్రజా పరిపాలన కనుక మనకి ఇప్పుడు మండలాలు ఉన్నాయి. అప్పట్లో పాలేగాల రాజ్యం, ఏ చిన్న అవసరమైన పాలేగారి యొక్క అనుమతి. అలా మనమున్న ఈ ప్రాంతాన్ని కొక్కంకి పాల్యం. మరి ఆ వేళ సతీ సహగమనానికి అనుమతించమని ప్రార్థిస్తే పాలేగారు అన్నారటమ్మా, పతివ్రతలుగా గుర్తింపు పొందిన స్త్రీకి మాత్రమే అనుమతి ఉంది కనుక నేనిచ్చిన ఏదైనా 2 పరీక్షల్లో మీ యొక్క పతివ్రత ధర్మాన్ని నిరూపించుకోవాలి. చనిపోయిన పక్షులు బ్రతికించమన్నారు, ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి యందు విజయం సాధించి ఆనాడు అమ్మవారు తన యొక్క పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేస్తూ అమ్మవారి కోరిక మేరకు సకల సౌకర్యాలతో, చూడండి ఆ మధ్యలో గోపురం కలిసే పెట్టారు కదా, అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే నాలుగు ప్రక్కల అమ్మవారు ఎండిపోయిన మర్రి కొమ్మను నాటి, నేను నిజమైన పతిభక్తి కలిగిన పతివ్రతనైతే మా శరీరాలు అగ్నిలో కాలి భస్మమైన వెంటనే చిది నుంచి నీరు పొంగి చిదికి ఈశాన్యపు దిక్కున నేను నాటిన వట్టి మర్రి కొమ్మ తన పతివ్రత ధర్మానికి సాక్ష్యంగా వెంటనే చిగిరించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టై ఈ కలియుగం ఉన్నంతకాలం తిమ్మమ్మే మరిమాన్ అనేటువంటి పేరుతో పూజింపబడుతుంది. వాగ్దానం చేస్తూ అక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేసింది.
మరి అమ్మవారు చెప్పినట్లుగా సతీ సహగమన కార్యక్రమం పూర్తయింది. చితి నుంచి నీరు పొంగి పొరలి వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగురించింది. ఆనాడు అక్కడ చిగురించిన ఒక చిన్న మొక్క ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద మహావృక్షం తిమ్మమ్మే మరి. ప్రజెంట్ ఇప్పుడు ఈ చెట్టు 9 ఎకరాల విస్తీర్ణం ఉంది. ఒరిజినల్ చెట్టు అంటే అక్కడే అంటే 100 అడుగుల విస్తీర్ణం ఉంది మొదలు. 585 సంవత్సరాల వరకు ఈ చెట్టు ఒకే కనెక్షన్తో కలిసి జీవించింది. ఇప్పటికి 90 సంవత్సరాల క్రితమే ప్రధానమైన మొదలు ఏజ్ ద్వారా పడిపోయిందండి. మొదలకు గుర్తుగా అలా తయారు చేసి తిమ్మమ్మ బాలవీని సతీ సహగమన మండపం, సాక్షాత్ అమ్మవారు సతీ సహగమనం చేసిన పుణ్యభూమి, ఈ మహావృక్షానికి మొదలు ప్రసాదించిన పుణ్యభూమి. ఇక్కడ లోపల వెళ్ళి 3 రౌండ్లు ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసుకుంటే సర్వదా మనకున్న దోషాలపై శుభం కలుగుతుంది అనేటువంటి మంచి. ఇక్కడ కొన్ని మహిమలు ఏంటంటే ప్రపంచమరిని సందర్శించాం ఉత్సాహంతో. ఈ మర్రి చెట్టు ఆకు గాని కొయ్య గాని చెట్టు దాటి తీసుకెళ్ళాం. పసుపు కుంకాలు ప్రసాదం తీసుకోవచ్చు. ఇక్కడ బలి పూజలు మాంసాహారాలు ఇటువంటి చేయకూడదు. ఒక మంచి వరం, సంతానం, వివాహం అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారిచ్చిన ముడుపులు ఇక్కడ చెట్టు కడతారు. ఏడాది తిరక్కునే సంతానం అవునమ్మ, వెంటనే వివాహం.
ఇక్కడ ఈ చెట్టుకా?
అందుకే ఇక్కడ కుల మత భేదాలకు తొక్కు. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు ఆశ్చర్యం అంటే ఈ మహావృక్షాల పైన పక్షులు గూడు కట్టవు. పగలంతా ఇక్కడ ఉన్న గలిచ్చి రాత్రి ప్రొద్దున నిద్రించవు. ఎందుకంటే ఆనాడు చనిపోయిన పక్షులకు మళ్ళీ తిరిగి జీవం పోస్తారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గాలు వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణ చెట్టు అభివృద్ధి కూడా ప్రైవేట్ కంపెనీ హ్యాండ్ ఓవర్ అభివృద్ధి. ఇది తిమ్మమ్మ మర్రిమాను యొక్క చరిత్ర.
ఓకేనా, thank you so much ఓపిక స్టోరీ చెప్పినందుకు అమ్మవారిది.